పెద్దలు, స్వామివార్లు, తర్వాత వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి నా నమస్కారాలు, అందరికీ అభినందనాలు. నాకు మాట్లాడటంలో రెండు కన్స్ట్రెంట్స్ ఉన్నాయి. ఒకటే, నేను బ్రాహ్మణ్ణి, కానీ ఎప్పుడు ఈ వేదాలు అవి అన్నీ మేము చదవలేదు. ఉట్టి ఇంట్లో ఎన్ని చిన్న చిన్న మంత్రాలు ఉంటాయి, అవి అన్నీ చూస్తూనే ఉంటాము. దాని తర్వాత పోలీస్ ఉద్యోగం. పోలీస్ ఉద్యోగంలో ఇవి అన్నీ అసలే ఛాన్స్ ఉండదు. చాలా తక్కువ మంది పోలీస్ వాళ్ళు, ఆఫీసర్లు అది చదువుకొని దీన్ని పాటిస్తూనే ఉంటారు. మా ఉద్యోగం ట్వంటీ ఫోర్ సెవెన్ ఉద్యోగం. అందుకే ఒక క్రమబద్ధంగా, ఒక డిసిప్లిన్డ్గా ఇవి అన్ని పాటించడం మాకు చాలా కష్టం మొదటి నుంచి. మూడోది, నాకు బయట నేను నార్త్ ఇండియా నుంచి ఉన్నాను, అందుకే నా తెలుగు కూడా అంత స్పష్టమైన లేదు. అందుకే మీరందరూ క్షమించాలి, ఎక్కువ నేను మాట్లాడలేను. నేను ఇప్పుడు స్వామి గారి కంచి పీఠాధిపతి గారు ఆశయం విన్నాను. ఇంతకుముందు కూడా ఆయనతోని చాలా కాస్త చార్లు కలిసినాను. కలిస్తే స్వామి గారు ఎప్పుడూ ఒకే మాట అంటారు, మనం సనాతన ధర్మాన్ని కొంచెం పాటించాలి, కొంచెం ప్రోత్సహించాలి, తర్వాత కొంచెం ప్రచారం చేయాలి. చాలా సంతోషం, ఇటువంటి వేద పాఠశాలలు, పెద్దలు, గురువారు అందరూ ఇక్కడ వచ్చి మీ అందరినీ సంబోధిస్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ ఒకటే, ఈ పా వేద పాఠశాలలు చాలా తక్కువ ఉన్నాయి. తక్కువ ఉంటే చాలామంది వేద పండితులు ఉంటారు. వీళ్ళందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ వేద పండితులుగా తయారవుతారు. నేను మనవి చేసింది ఒకటే, ఇప్పుడు మనం ఒక భవనం కట్టాలంటే ఒట్టి ఇంజనీర్స్ కట్టలేము. దీనికి ప్లంబర్స్ ఉండాలి, ఎలక్ట్రీషియన్స్ ఉండాలి. మన సనాతనంలో ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్లు ఎవరు? గుడి కట్టడానికి చాలామంది ముందుకు వస్తారు, కానీ ఒక గుడిలో సరి అయిన పూజ చేయాలంటే ఒక పురోహితులు అవసరం. అదేవిధంగా అర్చక అవసరం. అదేవిధంగా ప్రతి ఇంట్లో ఏదో కార్యక్రమం నడుస్తూనే ఉండేది, దీనికి ఒక పురోహితం అవసరం.
సో వేద పాఠశాలలు కానీ ఇప్పుడు seven years eight years years పడతాయి ఇక్కడ నుంచి పాస్ అవ్వటానికి. మనకు ఒక చిన్న కార్యక్రమం పెట్టి, say maybe one year two year కార్యక్రమం పెట్టి కొంతమంది పురోహితులను అర్చకాలను తయారు చేసి ఎంతో ఎన్ని మందిరాలు ఎన్ని ఊర్లో క్వాలిఫైడ్ మనిషి ఎవరు లేరు, వాళ్ళని మనం కొంచెం శిక్షించి అక్కడ ఊర్లో వాళ్ళని పంపిస్తే they will be much better representative of Sanatana than all the Veda Pandits put together. So నేను కాంచీ స్వామి వారికి కూడా మనవి చేస్తున్నాను, సుబ్రహ్మణ్యం గారికి కూడా చేస్తున్నాను. అందరికీ ఎంతమంది ఇక్కడ డోనర్స్ ఉంటారు, ఎంతమంది పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళని ఒకటే మనవి చేసింది, let us start a small course, one year two year and train as many who will, వాళ్ళు ఊళ్ళలో వెళ్ళి అక్కడ they will be I mean propagating Sanatana in the proper manner. ఇప్పుడు ఒక పురోహితం వెళ్తే ఆయన పెండ్లిలో అదే మంత్రం చదువుతారు, ఒక యాగం ఉంటే కూడా అదే మంత్రం చదువుతారు, అన్నీ ఒకటే, చాలా తేడా ఉండదు. సో ఆ that discipline, that knowledge has to come. అదేవిధంగా ప్రతిరోజు మందిర్లో ప్రొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం అర్చన చేయాలంటే ఆ అర్చక కూడా అవి అన్నీ రావాలి, విధి విధానం రావాలి. అందుకే let us start that. If we can do that, I'm sure మన ధర్మాన్ని మనం ఇంకా మంచిగా ప్రచారం చేసుకోవచ్చు. ఈ పాఠశాల ఇవాళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రజతోత్సవం చేస్తున్నది. చాలా చాలా అందరికీ అభినందనాలు. అదేవిధంగా ఇప్పుడు సుబ్రహ్మణ్యం గారు చెప్పినారు, స్టార్ట్ అయినప్పుడు ఎనభై మంది ఉన్నారు, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ మంది ఉన్నారు. కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఎయిటీ నుంచి ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ రావాలంటే అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ టైమ్స్ కూడా కాదు. అందుకే కొంచెం ఇంకా మనం ప్రోత్సాహం ఇవ్వాలి, పిల్లల్ని ముందుకు రా రమ్మని చెప్పాలా. తర్వాత వాళ్ళు అది కాదు, వాళ్ళకి ఏం చూడాలంటే ముందు రావాలంటే they they look forward to a proper living. అది కూడా ఎట్లా చేయాలి, అది కూడా మనం చూసుకోవాలి.
చాలామంది వేది చదువుతూ చదివిన తర్వాత వాళ్ళు ఎట్లా జీవితం నడిపించాలి, ఫ్యామిలీని ఎట్లా చూసుకోవాలి, అవి అన్నీ ఎప్పుడెప్పుడు కష్టాలు అవుతాయి. అందుకే అందరు పెద్దవాళ్ళతోని మనవి చేసింది ఏమంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఎక్కడైనా కావాలంటే ఉద్యోగాలు, లేకపోతే ప్రతి ఆమె వేరెవర్ పాసిబుల్ చిన్న చిన్న టెంపుల్స్లో లేకపోతే మన ఆఫీసెస్లో వాళ్ళని ఉద్యోగం ఇప్పించేస్తే they will be happy and they will do that job much better. మూడోది, ఇప్పుడు దేవసేన గారితో మాట్లాడితే నేను చెప్పినాను, ఈ ప్రపంచం కొంచెం వేరేగా ఉంది. బయట చూస్తే ఇక్కడ చూస్తే చాలా తేడాగా ఉంటుంది. చాలామంది ఇంకా శిఖా పిల్లలు శిఖా వేసుకొని రావటం చాలా సంతోషం. కానీ బయట మనం పోతే అది it's not taken very properly. ఏం చేయాలా? నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిన మేడం గారికి. ఇంతకుముందు మనం చిన్న కాలంలో చూస్తే పోలీస్ వాళ్ళు ఎట్లా అంటే ఆల్వేస్ లేట్, కరప్ట్ అట్లా ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి పెద్ద hero they want to do a police role at one time or other. కొంతమంది రెగ్యులర్గానే పోలీస్ రోల్ చేస్తూనే ఉంటారు. అందుకే మనం కొంతమంది పెద్ద సినిమా నటులతోని కూడా చెప్పి కొంచెం బ్రాహ్మణ్ రోల్స్ని ఎంకరేజ్ చేస్తే పిల్లలకి కూడా ఎంకరేజ్మెంట్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ రెండు మూడు సినిమాల్లో బ్రాహ్మణ్ రోల్ చేసినారు, చాలా పాపులర్ అయినాడు. అదేవిధంగా మనం కొంచెం ప్రాపగేట్ చేసి కొంచెం వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మన వాళ్ళు కూడా ప్రౌడ్గా, అవును మేము బ్రాహ్మణులు, మేము కూడా సమాజం కోసం ఇది చేస్తున్నాము, మన సనాతన కోసం చేస్తున్నాం. అందుకే ఇవి అన్నీ మాట్లాడుతూ క్షమించాలి తప్పు, but that is my practical reasoning. Let's hope అదే రాబోయే కాలంలో మనము మన ధర్మంని, మన సనాతన ధర్మాన్ని ఇంకా మంచిగా ముందుకు తీసుకెళ్తాము. అదే చెప్తూ మీతోని అందరితోని సెలవు తీసుకుంటున్నానండి. Thank you.